Hello friends, welcome back to my channel. మనం ఈరోజు క్యాబేజీ పెసరపప్పు కర్రీ రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఏ విధంగా చేసుకుందామో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూన్ ఆవాలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వేసుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ కరివేపాకు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మిక్స్ చేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ నానబెట్టిన పెసరపప్పు వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉడికించిన క్యాబేజీ ముక్కలు వన్ కప్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ నేను క్యాబేజీ ముక్కలు ఉడికించుకున్నా ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే one tablespoon ginger garlic paste వేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. వన్ టేబుల్ స్పూన్ కారం పొడి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోండి వన్ కప్పు. తర్వాత బాగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్, మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. తర్వాత క్యాప్ పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఏ విధంగా ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఒక వన్ మినిట్ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత మన పెసరపప్పు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉడుకుతుందో. ఈ విధంగా మీకు కావలిస్తే ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ నేను యాడ్ చేస్తలేను ఫ్రెండ్స్. చూడండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడుకుతుంది, ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, మన పెసరపప్పు కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Bye friends.